ఫిబ్రవరి నెల ఏడవ తేదీ ఈ electronic media electronic media Anjaneyulu గారిని పరమటూరు సొసైటీలోకి పిలిపించుకొని మీరు రాసిన వార్తపై మేము ఇక్కడ ఎంక్వైరీ చేయడానికి రావడం జరిగింది. వచ్చి చూసుకొని రావడం రాండి అని పిలిచడం జరిగింది. సరే పిలిచినారు, దాని ప్రకారమే చూడాలా. అట్లా కాకుండా అతన్ని భయభ్రాంతులకు గురి చేసి ఒక వార్త రాసినప్పుడు దాంట్లో నిజానిజాలు ఎంతవరకు ఉన్నాయి అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నది. వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేసేటప్పుడు ఇతను ఎటువంటి సంబంధం లేదు, ఇతను అసలు బ్యాంకులోకి ఏ ఒక రైతుగా పోయినాడా, ఒక ఏ ఏ ఏ హోదాలో పోయినాడో బ్యాంకులోకినా, ఈ ఈ విషయాలన్నీ పై అధికారులు పరిశీలన చేసి ఆంజనేయులు గారు రాసిన వార్తలో ఎంతవరకు వాస్తవం ఉంది, భౌతిక దాడులు చేయాల్సినంత అవసరం ఏముంది, దాని దానికి ఏదన్నా లీగల్గా అప్రూవ్ కావచ్చు, దాని మీద చర్య తీసుకోవచ్చు. ఈయన తప్పు ఏమన్నా రాసింటే ఆయన ఏం ఆయన కలగజేసుకొని ఏం రాయలే న్యూస్. అసలు ప్రజలు యూరియా బాధితులు వాళ్ళకు యూరియా అందలేదని చెప్పడంతో అదే వాయిస్ను ఆయన ప్రొడ్యూ విడుదల చేసినాడు. దాన్ని ఆలోచన చేసి ఆ రైతులకు ఎవరికి అన్యాయం జరిగింది, వాళ్లకు యూరియా అవసరం ఉందా లేదా, ఇది వీళ్ళు కావాల్సి చెప్పినారా లేకుంటే నిజంగా నష్టంగానే చెప్పినారా అనేది పరిశీలన చేయాలి. అలా పరిశీలన చేయకుండా ఈ బండి ఆత్మకూరు మండలంలో ఇరవై గ్రామాలు ఉన్నాయి. ఇరవై గ్రామాలలో ఒక్క విలేకరే న్యూస్ కవర్ చేయాలంటే చేయలేడు. ఆయన అక్కడ సంతోషంలో ఆయన చూస్తాడు, బండి ఆత్మకూరులో ఉన్న వాళ్ళు బండి ఆత్మకూరులో చూస్తారు, ఎక్కడున్న వాళ్ళు అక్కడ చూస్తారు. కానీ వాస్తవాలు తెలుసుకొని దానికి న్యాయం చేయాల్సిన ఒక మండల స్థాయి అధికారి అయి ఉండి ఆయన ఇట్లా దాడులు చేయడం కరెక్ట్ కాదు. విలేకరులు ఈ ఈరోజు మొన్న ఆంజనేయులు విలేకరి కావచ్చు, మళ్ళా సుబ్బయ్య కావచ్చు, ఇంకొక ఆయన సుబ్బన్న కావచ్చు, ఎవరైనా కావచ్చు, వార్తలు రాసినాక దాని నిజానిజాలు తెలుసుకొని దాని మీద చర్యలు తీసుకునేకే ఒక చట్టం ఉంది అని తెలుసు అందరికీ. అయినప్పటికీ భౌతిక దాడులు చేస్తే ఇది అంటే ఇంకొక విలేకరి భయపడి వార్తలు రాయకూడదనే దీని అర్థం, ఎవరు ప్రశ్నించేటోళ్ళు లేరనే. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టుగా ప పరిగణిస్తున్నాం మేము. ఎప్పటికీ ఏదేమైనప్పటికీ మీడియాపై దాడి అనేది చాలా దురదృష్టకరము, ఇది ఎప్పటికీ చెల్లదు. ప్రజాస్వామ్యానికి విలువ ఉందంటే మీడియానే అర్థం. మీడియానే లేనప్పుడు ఇంకా ఏం చేస్తున్నట్టాడా? ఏమైనా వాడు ఇంకా ఏరియా కృత్రిమ కొరత సృష్టించి మళ్ళీ మీరే దాడులు చేస్తారా? ఏంది ఇది? ఎంతవరకు న్యాయం? ఇది న్యాయమా అన్యాయమా అనేది పరిశీలన చేసి విలేకరి మీద చర్యలు తీసుకోవాలి, చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు వీణ కేసు పెడితే మళ్ళీ ఆయన మీద కౌంటర్ కేసు ఎట్లా పెడతారా? అది ఏదేది మీకు జరుగుతుందని అట్లా చేస్తారా? కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ప్రభుత్వం మంచి ఆలోచనతో ప్రతి విలేకరికి రక్షణ కల్పించాలి అని తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వానికి మన బండా బండాత్మకూర్ మీడియా సంఘం తరపున, అదేవిధంగా ఈ ఈ ప్రజా సంఘాలు, ఎస్డిపిఐ వాళ్లకు ధన్యవాదాలు. ఎందుకంటే ఒక విలేకరిని కొట్టినప్పుడు స్పందించడం స్పందించకపోవడం అంటే చాలా దురదృష్టకరం. ఈ స్పందించినటువంటి సిఐటి వాళ్లకు, మండల వ్యవసాయ కార్మిక సంఘం వాళ్లకు, ఇంకా మా తోటి మిత్రులు ఇంకా ఎవరెవరు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పటికైనా కానీ సరే మన మండలంలో కాదు ఏ మండలంలో కూడా విలేకరిపై దాడి చేసే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మండల విలేకరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.